బెదిరించారట.
ఆహా! ఓకే.
ఏది మీ మీకు అట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అని ఇంట్లో వాళ్ళని బెదిరిస్తేనే వాళ్ళేమో మాకెందుకు ఈ కేసులన్నీ గోలంతా ఎందుకంటేను లేదని చెప్పి అతని చేత బలవంతం కేసు పెట్టించారని సాక్షి వాళ్ళు రాస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పక్కన పెడదాం.
అవును.
అసలు ముందు వాళ్ళ బ్రదర్ కిడ్నాప్ అంటే సాధారణ కిడ్నాప్ చేస్తే కిడ్నాప్ అని కంప్లైంట్ పెట్టినప్పుడు ఏం చేయాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు అతన్ని రెస్క్యూ చేసి అతని దగ్గర స్టేట్మెంట్ తీసుకుని ఇట్లా సో అండ్ సో వంశీ నన్ను కిడ్నాప్ చేశాడని దాని ఆధారంగా వెళ్ళాలి.
హ్మ్. అంతే. అవును.
కానీ అతన్ని పట్టుకురాకుండానే వంశీని అరెస్ట్ చేసేయడం ఏంటి అంటే వంశీనే లోపలేసాం, నువ్వెంతరా, నువ్వు ముందు మేము చెప్పినట్టు నడువు అని చెప్పి అతన్ని బెదిరిస్తున్నారు.
హ్మ్. అది. అవును. హ్మ్.
ఇక్కడ వ్యూహం కంప్లీట్గా అంతా కళ్ళెదురుగుండా బహిరంగంగా జరిగిపోతుంది అరాచకం.
ఓ ఓపెన్‌గా తెలిసిపోతుంది అందరికి. హ్మ్.
ఇప్పుడు వంశీని అరెస్ట్ విషయాన్ని తప్పుపట్టను, ఎందుకంటే వీళ్ళకు ఒక కోపం ఉంది, భువనేశ్వర్ గారి గురించి అతను చేసిన కామెంట్స్ వాటి మీద వీళ్ళందరూ కోపం ఉంది అన్నటువంటి దాని ఆస్పెక్ట్లో నుంచి అరెస్ట్ చేస్తే అంతవరకు అయిపోతే సరిపోతుంది.
ప్లాన్ ఏంటనేది. హ్మ్. హ్మ్.
ఈ మిగతా పిక్చర్ అంతా నడపడం ద్వారా ఇది ఒక డర్టీ పిక్చర్ అయిపోతుంది, టైం వేస్ట్ కార్యక్రమం.
హ్మ్. అంతే.
ప్లస్ అతనికి సింపతి తెస్తున్నారు బేసిక్గా.
హ్మ్. అవును.
రెండోది, ఒక దళిత బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన యువకుడిని వేధించి కేసులు పెట్టిస్తున్నట్టు అవుతుంది, అంతే కదా.
అవును. హ్మ్.
అతని మాట వినకపోతే అతని మీద కేసు పెట్టడమా? ఇప్పుడు రేపు పొద్దున ప్రభుత్వం మారిందనుకోండి, పొరపాటున పొరపాటుననే అంటున్నా, వాళ్ళ దృష్టి ప్రకారం అయితే వైసీపీ గెలవదని కదా జీవితంలో, పొరపాటున jagan వచ్చాడు అనుకోండి, ఇప్పుడు ఈ కేసు పెట్టిన వాడి మీద
అదే కదా! హ్మ్. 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 అవును. అవును. హ్మ్.